నీ సొంత కార్యాలను మాత్రమే కాకుండా ఇతరుల కార్యాలను కూడా చూడాలంట. చూడండి, దేవుని బిడ్డలు ఎంతో మంది ఇతరుల కోసం జీవించినట్టుగా మనకు బైబిల్ గ్రంథంలో, అంతేకాకుండా ఈ లోకంలో కూడా కనిపిస్తూ ఉంటది. ఉదాహరణకి మన దేశానికి వచ్చినటువంటి మదర్ థెరిస్సా గారు, ఆమె జీవితంలో జరిగినటువంటి ఒక సంఘటనను కనుక మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, ఈ సమయంలో తన దగ్గర ఉన్నటువంటి ఆ వ్యాధిగ్రస్తుల కోసం ఏమైనా డొనేట్ చేయండి అని చెప్పేసి, సహాయము చేయండి అని చెప్పేసి ఒక స్వీట్ షాప్ దగ్గరికి వెళ్ళి ఆ స్వీట్ షాప్ ఓనర్తో అడుగుతూ ఉన్నదంట, అయ్యా మీ దగ్గర ఉన్నటువంటి స్వీట్స్ 2-3 రోజులైతే పాడైపోతాయి కదా, వాటిని మీరు ఎలాగో పడేస్తారు కదా, అందులో నుండి కొంచెము నా దగ్గర ఉన్నటువంటి వారికి మీరు సహాయంగా విరాళంగా ఇవ్వండి అని అడిగితే ఆయన కోపగించుకొని చీదరించుకొని కాండ్రించి మొహం మీద ఉమ్మేసిండంట. చూడండి, ఆ ప్లేస్ లో మనం ఉన్నట్లయితే పట్టుకోండ్రా రాడ్స్, కట్టెలు పట్టుకోండ్రా, వెళ్ళి ఆ స్వీట్ షాప్ ని నాశనం చేసేద్దాం, ఆ యొక్క స్వీట్ షాప్ అద్దాలను పగలగొట్టేద్దాం అని చెప్పేసి యుద్ధానికి సిద్ధమవుతుండే. కానీ మదర్ థెరిస్సా గారు చేసినటువంటి పని ఏంటిది అంటే, నెమ్మదిగా మొహం మీద పడినటువంటి ఉమ్మును ఈ విధంగా తుడుచుకుంటూ చిన్నగా ఒక మాట చెప్పిందంట, అయ్యా నా కోసమైతే ఉమ్మునిచ్చావు, నా దగ్గర ఉన్న వారి కోసం ఏదైనా ఇవ్వవా అని చెప్పేసి దీనంగా అడిగినప్పుడు కోపంగా ఉన్నటువంటి ఆ వ్యక్తి యొక్క హృదయం కరిగిపోయి, అప్పటి వరకు ఆవేశంతో ఊగిపోయినటువంటి ఆ వ్యక్తి మనస్సు కరిగిపోయి ఆమె దీనత్వాన్ని, ఆమె తగ్గింపును, ఆమె మనస్సును గుర్తించినటువంటి వ్యక్తి వెంటనే సహాయం చేయడానికి ముందుకొచ్చాడంట. చూడండి, ఆమె ఎంతో మంది అభాగ్యులను చేరదీసి, ఎంతో మందిని అక్కున చేర్చుకొని, కుటుంబీకులే వెలివేసినటువంటి వారిని ఆమె ఆశ్రయం కల్పించి వారికి తోడుగా నిలిచింది. చూడండి, ఎవరిది ఈ ప్రేమ, ఎక్కడి నుండి వచ్చింది ఆమెకి అంటే, ఆమె చెప్పినటువంటి మాట, నేను ప్రతి వ్యక్తిలో క్రీస్తును చూస్తా. దేవుని నామానికి స్తోత్రం, హల్లెలూయా. నేను ప్రతి మనిషిలో కూడా యేసు క్రీస్తు ప్రభు వారిని చూస్తూ ఉన్నాను కాబట్టి నేను సేవ చేస్తున్నది మనుషులకు కాదు, నేను ఆరాధిస్తున్నటువంటి దేవునికి, నా యేసయ్యకు నేను సేవ చేస్తున్నా అని చెప్పేసి ఎంతో మంది కుష్టి రోగులను ఆమె హక్కున చేర్చుకుందండి. ఎంతో మందికి ఆమె తోడుగా నిలబడినది. ఈ రోజున మరి మన పరిస్థితి ఏ విధంగా ఉన్నది? మనము ఇతరులకు సహాయము చేసే వారంగా ఉంటూ ఉన్నామా? కేవలం మన గురించి మాత్రమే ఆలోచించుకుంటూ రేపే విధంగా బతకాలా, 10 సంవత్సరాల తర్వాత ఏ విధంగా బ్రతకాలా, లేదంటే నా తరతరాలు జీవించడానికి కావలసినటువంటి ధనాన్ని కూడబెట్టుకోవాలా అని చెప్పేసి నీ సంపద యావత్తును కూడబెట్టుకుంటూ ఉన్నావా?
కూడబెట్టుకోండి, తప్పు లేదు. మీ పిల్లల కోసం, వారి భవిష్యత్తు కోసం ఆలోచించండి, తప్పు లేదు. అదే విధంగా దేవుడు మీకు అనుగ్రహించిన దాంట్లో నుండి కొంచెము ఇతరుల కోసం కూడా ఖర్చు చేసే వారంగా మనం ఉండాలి అని చెప్పేసి దేవాది దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి రోజున మన జీవితం ఏ విధంగా ఉన్నది? ఒకసారి మన జీవితాన్ని మనం పరీక్షించుకుందాం.